Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సొండిగలండి. చాలా ఈజీగా రాని వాళ్ళకు కూడా సింపుల్గా అయితే చేసి చూపించబోతున్నాను అనమాట. అది కుక్కర్లో కుక్కర్లో అయితే ఇన్స్టెంట్గా అయితే అప్పటికప్పుడు అట్లా చేసుకొని పెట్టేయచ్చు అనమాట. సింపుల్గా రాని వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. అది ఎండతో పని లేకుండా ఇంట్లో కొంతమందికి ఎండ ఉండదు కదా, మా లాంటి వాళ్ళకైతే ఎండ ఉంటుంది, కొంతమంది అపార్ట్మెంట్లో అట్లా ఉన్న వాళ్ళకైతే ఎండ ఉండదు కదా, ఇంట్లో కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఎండ ఉంటే ఎండలో పెట్టుకోవచ్చు, ఇంట్లో ఎండ లేకపోయినా ఇంట్లో కూడా ఎండిపోతాయి అనమాట. చాలా సింపుల్గా అయితే చేసి చూపిస్తాను. ఇంకెందుకు లేట్, కుక్కర్లో అయితే చేసి చూపిస్తాను రండి. ఇంకా ఇదైతే వచ్చేసి ఇవైతే వచ్చేసి రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యంతో చేసుకో చేస్తున్నాను అనమాట. లేని వాళ్ళు మామూలు బియ్యంతో చేసుకోవచ్చు. ఏమంటే ఈ బియ్యం అయితే టేస్ట్ బాగుంటాయి, పొంగుతాయి కూడా అనమాట సొండిగలు వచ్చేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే కొంచెం ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయండి, ఎక్కువ అయితే అయిపోవని చెప్పేసి కొంచెం చేసి చూపిద్దామని చెప్పేసి అయితే చేస్తున్నాను. నేనైతే ఈ కప్పుతో అయితే తీసుకున్నాను అనమాట. కప్పులతో కొలత పెట్టుకుంటే వాటర్ వేసుకోవడానికి కరెక్ట్ ఉంటుంది. నేను ఈ కప్పుతో అయితే ముందే నానేసుకున్నాను. గంట సేపు నానాలన్నమాట. గంట సేపు నానితే మనకు తొందరగా అవుతుంది. చూసారా, నేనైతే గంట ముందు అయితే నానేసాను. మనకు ఆల్రెడీ నానిపోయాయి, చూస్తున్నారు కదా. రేషన్ బియ్యంతో అయితే చేస్తున్నాను నేనైతే. ఇవైతేనే చాలా టేస్ట్ ఉంటాయి కూడా. ప్రెషర్ కుక్కర్లో సొండిగలు, మేమైతే సొండిగలనే అంటారు, ఒక్కొరు వడియాలు అంటారు, అలా అంటారు కదా. ఇప్పుడైతే వచ్చేసి ఇంకా నేను ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి ఇష్టం లేదనుకున్న వాళ్ళు వేసుకోకుండా పర్లేదు. ఏమంటే పిల్లలు మామూలుగా ఇస్తే తినరు కదా, అందుకోసం అనేసి నేను ఇలా వేస్తున్నాను. ఇట్లయినా తింటారు దీంట్లో వేస్తే అని చెప్పేసి. సో ఈవినింగ్ ఇప్పుడు ఎట్లా ఎండాకాలము, ఇంటి దగ్గర పిల్లలు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. ఇవి అడిగినప్పుడు చేసి అంటే చక్కని ఇష్టంగా అయితే తినేస్తారు. కరివేపాకు కూడా చాలా మంచిది కదా. ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. మీకు కావాలంటే అల్లం కూడా వేసుకోవచ్చు. ఏమంటే మా పిల్లలు అల్లం వేస్తే తినరని చెప్పి వేయడం లేదు. పచ్చిమిర్చి, కరివేపాకు ఒకటి వేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు ఇది కూడా వేసుకోకుండా పర్లేదు, మామూలుగా అయినా బాగుంటాయి కదా సొండిగలు. ఏమంటే ఇట్లా వేస్తే పిల్లలు తింటారని చెప్పేసి, అది కాక నేను కొన్నే చేస్తున్నాను అందుకోసం.
ఇది తొందరగా అవుతుంది అనమాట. అది ఉడికి అది నానేసుకొని వేసుకొని అని టైం ఉండదు కదా, అలాంటి వాళ్ళకైతే మటుకి తొందరగా అయిపోతుంది. మిక్సీ అయితే పట్టేసుకుందాం చూడండి. ఇప్పుడు కుక్కర్ తీసేసుకుందాం. ఇంకా ఇప్పుడు వాటర్ అయితే వంపేసుకుందాం. మనం నానేసుకున్నాం కదా, ఇవి మామూలు కొన్ని రెండు మూడు సార్లు కడిగేసుకొని నానేసుకున్నవి ఇవి. బాగా కడుక్కోవాలి బియ్యము, రేషన్ బియ్యం కదా. ఇలా వాటర్ అంతా వంపేసుకొని, టైం లేని వాళ్ళకి తొందరగా అవుతుంది కుక్కర్లో. మనం అన్నం ఉడికించుకున్నట్లు ఉడికించుకోవాలి. ఇట్లనే ప్ర ఇదే ప్రాసెస్లో కొంచెం మిగిలిన అన్నం కూడా మిక్సీ పట్టుకొని చేసుకోవచ్చు. నేనైతే ఒక కప్ వేసాను, ఇంకా ఉన్నాయని చెప్పేసి సంవత్సరానికి నిల్వబడి అమ్మ ఇచ్చిందనమాట. ఇంకా మీకు కూడా తొందరగా యూజ్ అవుతుంది, తొందరగా కావాలనుకున్న వాళ్ళకని చెప్పి ఇట్లా చేస్తున్నాను. ఇప్పుడు త్రీ కప్స్ వాటర్ అయితే వేసుకోవాలి. త్రీ కప్స్ నేను ఈ కప్పుతో వేసుకున్నాను కదా, ఈ కప్పుతోనే త్రీ కప్స్ వాటర్ వేసుకుందాం. మీరు ఇంకా ఇదే ఏదైనా కొలతలతో ఎక్కువ తీసుకోవాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. త్రీ కప్స్ వాటర్ అయితే వేసేసుకున్నాను. వేసుకొని ఇందులోకే సరిపడినంత సాల్ట్, మనకి ఇంకా దీనికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుందాం. అలాగే మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కొంచెం వాము కూడా వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు. ఏమంటే ఇప్పుడు వేసుకోకూడదు, తర్వాత వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేయడమే. ఇంకా గుర్తుపెట్టుకోండి, వన్ కప్పుకి త్రీ కప్స్ వాటర్ అయితే వేసాను నేనైతే. ఇప్పుడు విజిల్ పెట్టేయడమే. ఒక సిక్స్ విజిల్స్ అలా పెట్టేస్తే మెత్తగా అయిపోతుంది అనమాట. సిక్స్ విజిల్స్ తర్వాత అయితే చూద్దాం చూద్దామండి ఉడికిందో లేదో. సిక్స్ విజిల్స్ అయితే పెట్టాను నేనైతే. చూసారు కదా, కరెక్ట్ అయితే ఉడికిపోయింది. దీన్ని మెత్తగా రాముకోవాలి. మళ్ళీ అది ఉంటే స్మా ఏమంటారు దాన్ని, ఆలుగడ్డలు స్మాష్ చేసేది Smasher అది ఉంటే గిన దాంతో చేసుకోవచ్చు.
Smash smash.
పప్పు గుత్తి లేకున్న వాళ్ళు, ఇంకా మాకు పప్పు గుత్తి అలవాటు కదా, దీంతో అయితే మెత్తగా చేసేస్తున్నాను. ఇలా ఇన్స్టెంట్గా తొందరగా చాలా తొందరగా అయిపోతుంది అనమాట. బాగా మెత్తగా చేసుకోవాలి. మీకు ఈ టైంలో మెత్త మెత్తగా కావాలన్నమాట. వాటర్ అయితే కరెక్ట్ సరిపోయింది. ఎన్ని కొన్ని అయితే ఎక్కువగా చేయలేదు ఉన్నాయని చెప్పేసి. ఇప్పుడు అంతా ఒక బౌల్లోకి అయితే వేసుకుందాం. చల్లారిన తర్వాత అయితే వేసుకుందామండి, వేడి వేడి వేసుకోలేము. ఇంకా మీరు కావాలంటే ఎక్కువ చెప్పాను కదా, ఎక్కువ వేసుకొని చేసుకోవచ్చు. ఇలా అంతా బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఎట్లాగో కొంచెం పెద్ద కుక్కర్లు ఉంటాయి కదా ఇంట్లో, పెద్ద కుక్కర్లో కూడా వేసుకోవచ్చు ఎక్కువ తీసుకొని. ఇంట్లో పెట్టుకోవచ్చు, మనకి ఎండతో అవసరం అయితే లేదు. ఏమంటే ఇంట్లో అయితే ఒక టూ డేస్ అట్లా పడుతుంది, ఎండకైతే ఒక రోజులో ఎండిపోతాయి. ఎండలకైతే బాగా ఎండిపోతాయి, ఇంట్లో అయితే టూ డేస్ ఫ్యాన్ గాలికైతే. ఎండలకి ఇంకా బయట భయంకరంగా ఉన్నాయి కదా ఎండలు అయితే, ఒక్క రోజులో ఎండిపోతాయి అన్నమాట. ఇంకా మొత్తం అయితే మనకి ఇంకా మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక పా అదే మీకు కవర్ అది లేకపోతే కవర్లో వేసుకోవచ్చు, పాల కవర్లో అట్లా ఉంటాయి కదా. నేనైతే చుట్టల పావు ఉంది దాంట్లో వేసుకొని వేస్తాను అనమాట. కొంచెం చల్లారాలి, ఇదైతే చల్లారిన తర్వాత అయితే వేద్దాము. చెమటలు మటుకు బాగా పడుతున్నాయి, ఎండలు ఎట్లున్నాయి చూడు. అది కాక మేము పైన ఉన్నాము, ఎండలు ఎక్కువ అనమాట. నేనైతే మిద్దె మీద పెడుతున్నాను అండి, పైన ఎండ ఉందని చెప్పేసి. ఎండ లేని వాళ్ళు మటుకు ఇంట్లో పెట్టుకోవచ్చు, ఏం పర్లేదు, ఇంట్లో పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఎండ ఉంది కదా మాకు అనేసి ఇంకా ఒక రోజులో ఎండిపోతుంది, అందుకోసం అనేసి పైకి ఎక్కుతున్నాము. ఇంకా పైన అయితే పెట్టి చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు వచ్చేసి మూడు బొర్రలు అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇది వేస్తాను. ఇట్లా కొంచెం వాటర్ అనుకొని తీసుకోవాలి. తీసుకొని ఇలా పెట్టుకో. క్లాత్ పైన వేస్తున్నాను, మీరు కవర్ ఉంటే కవర్లో వేసుకోవచ్చు. వేసుకొని ఇలా అనుకోవడమే.
ఇలాగే అన్నీ అన్నీ వేసేసుకోవాలి. మీ ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు బొక్కలు. నేనైతే వేస్తున్నాను. రెండు రకాలు వేస్తానన్నమాట. మా పిల్లలు రెండు రకాలు అడుగుతున్నారు. మళ్ళీ అయిపోయిన తర్వాత కూడా సేమ్ ప్రాసెస్ అండి, ఇలాగే ఇలాగే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎండినాయో లేదో చూద్దాం. చక్కగా అయితే ఎండిపోయినాయండి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో.
ఇట్లా అంటే వస్తాయి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయితే ఎండిపోయినాయో. ఒక్క రోజులోనే నాకైతే ఎండిపోయాయండి. ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, పైన వేసినాను కాబట్టి ఈ క్లాత్ పైన కూడా చాలా ఈజీగా వస్తుంది అనమాట. ఇట్లా పెరిగితే వస్తాయి అన్నమాట, అసలు అతుక్కోవు, పేపరే వేయాల్సిన అవసరం లేదు. ఇంకోటండి చెప్పడం మర్చిపోయాను, త్రీ కప్స్ పైన వాటర్ అయితే వేసుకోండి. నాకు కొంచెం ఒత్తేటప్పుడు గట్టిగా అనిపించింది అనమాట, కొంచెం బలవంతంగా ఒత్తాలనిపి ఒత్తినట్టు అనిపించింది. కొంచెం మెత్తగా ఉంటే తొందరగా దిగుతుంది అనిపించింది. అప్పుడు త్రీ కప్స్కి కొంచెం ఎక్కువ వేసుకుంటే వాటర్ కొంచెం తొందరగా ఫ్రీగా దిగుతుంది. కాకపోతే పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చినాయి అనమాట. కొంచెం ఒత్తేటప్పుడు గట్టిగా ఒత్తుకోవాలి. అదే త్రీ కప్స్ పైన వేసుకున్నాం అనుకో వాటర్ కరెక్ట్గా కుదురుతుంది. రైస్ కుక్కర్లో చాలా ఈజీగా అయితే మనకు చక్లీలు అయితే వడియాలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు వేయించి చూపిస్తాను మీకు. ఒక్క రోజులోనే పర్ఫెక్ట్గా నేను కొంచెమే వేసుకున్నాను కాబట్టి నాకు ఇవన్నీ అయితే అయ్యాయి. ఇంకా ఎక్కువ వేసుకుంటే ఎక్కువ అవుతాయి అన్నమాట. నేను ఒక కప్పే వేసుకున్నాను కాబట్టి అదే కొలతల ప్రకారం ఏదైతే తీసుకున్నారో దాని కొలతల ప్రకారం ఎక్కువ తీసుకొని చేసుకోవచ్చు మీరు. చూసారు కదా, ఇప్పుడు కాల్చి అయితే చూద్దాము. చూసారు కదా అండి, ఇప్పుడైతే ఇంకా ఆయిల్ అయితే పెట్టేశాను అనమాట. వేయించ సొండిగలు అయితే వేయించేద్దామని. చూసారు కదా, నేను ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి ఇవన్నీ అయితే అయ్యాయి. స్కిప్ చేయకుండా మటుకు చూడండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చూద్దాము ఆయిల్ వేడెక్కిందో లేదో. వేసి అయితే చూడాలి, ఇంకా కొంతసేపు అయితే ఉండాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేస్తేనే బాగా పొంగుతాయి ఏవైనా కానీ. ఒకసారి ఇలా కుక్కర్లో మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా రాని వాళ్ళకు కూడా చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు వేయించేసుకుందాము. ఆయిల్ అయితే వేడెక్కింది. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా రెండు సైడ్ల కాల్ చేసుకోవాలి. ఒకసారి ఇలా కుక్కర్లో వేసుకుంటే ఎప్పుడు ఒక విధంగా కాకుండా మనకి చాలా త్వరగా కూడా అవుతుంది. ఇట్లా ట్రై చేస్తే మటుకు టేస్ట్ కూడా కొంచెం వేరే బాగుంటుంది అనమాట, వేరే రకంగా. చూసారు కదా ఎంత బాగా పొంగినాయో. ఇలా ప్లేట్లోకి అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఇంకా కొన్ని వేసుకుందాము. మీకు నచ్చినప్పుడు పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి. వాళ్ళు ఇంట్లో ఎట్లా సమ్మర్ ఇంట్లోనే ఉంటారు, ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. ఇలా కరివేపాకు వేసాం కదా, చాలా మంచిది కూడా. చూసారు కదా వైట్ కూడా వచ్చాయి, అంత కలర్ చేంజ్ ఏం కాలేదు మనకి.
చూసారు కదా అండి, రెండిటికి అయితే చాలా మనకి ఆయిల్లో వేసినాక ఎంత పొంగుతాయి చూడండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా క్రంచీగా పొడి పొడిగా అవుతున్నాయి అనమాట. చూస్తున్నారు కదా మీరే, చాలా టేస్ట్ మటుకు కూడా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు సూపర్ ఉన్నాయి టేస్ట్ మటుకు, అసలుకే డిఫరెంట్గా చాలా బాగున్నాయి. ఒకసారి కుక్కర్లో మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా అంటే చాలా నచ్చుతుంది. చూసారు కదా, కుక్కర్లో వడియాలు అయితే చాలా సింపుల్గా చాలా బాగా త్వరగా రెడీ అయిపోతాయి అన్నమాట. ఒక్క రోజులో ఎండ ఉంటే మటుకు ఒక్క రోజులోనే ఎండిపోతాయి. నాకైతే ఒక్క రోజు టైం పట్టింది అంతే ఎండడానికి. నీడలో అయితే రెండు రోజులైనా పడుతుంది అనమాట, రెండు రోజులైనా మూడు రోజులైనా. ఇంట్లో పెట్టుకోవాలనుకునే వాళ్ళు ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నేను చేసిన కుక్కర్లో వడియాలు ఎలా ఉన్నాయో, సొండిగలు అంటాం మేమైతే, ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఒకసారి రాని వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు అనమాట. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. నేను చేసిన వడియాలు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ అయితే చేయండి. బాయ్.